Hello my dear students, this is Ram from S G S Sainik Academy, Visakhapatnam. Yes, twenty five టిప్స్లో ఈరోజు మన టిప్ ఏంటి అంటే, ఎస్ <clears throat> మనం చాలా క్వశ్చన్స్, చాలా ఆన్సర్స్, చాలా ఆప్షన్స్ ఎన్ని ఉన్నప్పటికీ కూడా బబ్లింగే లాస్ట్కి మనం చేయాల్సింది. అంటే క్వశ్చన్ ఉంటుంది, రేట్ చేస్తాము, ఆప్షన్స్ ఉంటాయి, ఏదో ఒక ఆప్షన్ తీసుకుంటాము, ఓఎంఆర్ షీట్ దగ్గరకు వస్తాం, బబుల్ చేస్తాము. మరి ఆ బబ్లింగ్ అనేటువంటిది ఎలా చేయాలి? కొన్నిసార్లు బబ్లింగ్ చేయడంలో రాంగ్ చేసేసుకొని మీరు చాలా అంటే చాలా మార్క్స్ లాస్ అవుతారు. ఫస్ట్ నేను ఒక చెప్తాను చూడండి. మీరు నేను ఆల్రెడీ చెప్పాను, కొన్ని క్వశ్చన్స్ రాకపోతే వాటిని వదిలిపెట్టేయండి అని చెప్పాను. మీరు బబ్లింగ్ ఏం చేస్తారో చెప్పిన బ్లండర్ మిస్టేక్, మీకు జీరో మార్క్స్ వచ్చేటువంటి ఛాన్స్ కూడా ఉండేది ఇదే. అదేంటో చెప్తాను చూడండి. One two three four five six six questions చేశారు. సెవెంత్ క్వశ్చన్కి మీకు ఆన్సర్ తెలియలేదు. సెవెంత్ క్వశ్చన్కి తెలియకపోతే వదిలేయమన్నారు కదా సార్ అని వదిలేస్తారు. వదిలేసి ఎయిత్ క్వశ్చన్కి ఆన్సర్ తెలిసింది. మీరేం చేస్తారంటే ఎయిత్ క్వశ్చన్ ఆన్సర్ని సెవెంత్ క్వశ్చన్ దగ్గరకు వచ్చి బబుల్ చేసేస్తారు. ఎయిత్ క్వశ్చన్ ఆన్సర్ని సెవెంత్ క్వశ్చన్ దగ్గర బబుల్ చేస్తారు. సెవెంత్ క్వశ్చన్ని మనం చేయలేదని మర్చిపోయి ఎయిత్ క్వశ్చన్ ఆన్సర్ని సెవెంత్ క్వశ్చన్కి, నైన్త్ క్వశ్చన్ ఆన్సర్ని ఎయిత్ క్వశ్చన్కి, టెన్త్ క్వశ్చన్ ఆన్సర్ని ఇలా చేసుకుంటూ వెళ్ళి వన్ ట్వంటీ ఫిఫ్త్ క్వశ్చన్ ఆన్సర్ని one forty four one twenty ఫోర్త్కి maybe మీకు మీరు టూ నైంటీ అబో మీరు వచ్చేస్తాయి అనుకుంటారు. కానీ ఒక్క దగ్గర క్వశ్చన్ మిస్టేక్ అయ్యి సెవెంత్ క్వశ్చన్ ఎయిత్ క్వశ్చన్ సెవెంత్కి, నైన్త్ క్వశ్చన్ ఎయిత్ క్వశ్చన్కి ఇట్లా ఒక క్వశ్చన్ ఒక ముందుకు వెళ్ళిపోయి మొత్తం అన్నీ రాంగ్ అయిపోతాయి. మీరు పాపం క్వశ్చన్స్ అన్ని బాగా చేశాం కదా, బబ్లింగ్ బాగా చేశాం కదా అనుకుని మీరు చాలా జాగ్రత్తగా బయటకు వచ్చేస్తారు, హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ ఒక్క క్వశ్చన్, ఒక్క సెవెంత్ క్వశ్చన్ని ఆ క్వశ్చన్ ఇలా వదిలిపెట్టేయాలి బబ్లింగ్ చేయకుండా. ఎయిత్ క్వశ్చన్ చేశారు కాబట్టి ఎయిత్ క్వశ్చన్కి బబ్లింగ్ చేయాలి. కానీ మీరేం చేశారు, ఎయిత్ క్వశ్చన్ కాకుండా పొరపాటున ఎయిత్ క్వశ్చన్ని ఇది వదిలేసామని మర్చిపోయి eighth question answer seventh question చేస్తారు. అసలు మరి పట్టించుకోరు, మీరు మర్చిపోతారు. అప్పుడు నైన్త్ క్వశ్చన్ చేస్తారు, ఎయిత్ క్వశ్చన్ పెడతారు, ఎయిత్ అలా చేసేస్తూ ఉంటారు. దీనివల్ల చాలా ప్రాబ్లం. ఇది ఒకటే బబ్లింగ్ లో మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. నెక్స్ట్ ఇంకొకటి చూడండి, ఏం చేయకూడదు అనేటువంటి వాటిలో చెప్తాను. చాలా వరకు ఏంటంటే, అంటే ఇది మరీ తెలియని వాళ్ళకే కానీ కానీ చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. కొంతమంది ఆప్షన్ బి కరెక్ట్ అనుకోండి, రైట్ అని పెడతారు. ఇలా చేయొచ్చా? అస్సలు చేయకూడదు, ఇది తప్పు. ఏం చేయకూడదు, ఇవేమి చేయకూడదు. ఇటువైపు ఉన్నవి ఎలా చేయాలో అక్కడ చెప్తాను. ఇలా టిక్ పెట్టకూడదు. ఇంకొకటి, కొంతమంది ఏంటంటే ఓకే ఇది కదా అని చెప్పేసి ఇలా హాఫ్ బబుల్ చేసేసి వదిలేస్తారు, లేదా స్టార్ మార్క్ పెట్టి వదిలేస్తారు. అలా కూడా చేయకూడదు. కొంతమంది ఏం చేస్తారంటే చూడండి, ఇలా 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 పెడతారు. ఇలా పెట్టి ఇంకా ఏదైనా డిజైన్లు వేస్తారు. ఓకే ఇది అని చెప్పేసి ఏదో వీలు వేస్తూ ఉంటారు. ఇలా కూడా వేయకూడదు. లేదా ఇలా చేసిన తర్వాత బబుల్ చేద్దాం అనుకుని ఇలా వేస్తారు, అది మర్చిపోతారు, బబుల్ చేయడం వదిలేస్తారు. కొంతమంది ఏం చేస్తారంటే మొత్తం బబుల్ చేస్తారు. బబుల్ చేసిన తర్వాత బాగానే బబుల్ చేస్తారు, కరెక్ట్గానే బబుల్ చేస్తారు. కాకపోతే మళ్ళీ కాసేపు ఆగిన తర్వాత తెలుస్తుంది వాళ్ళకి ఆప్షన్ బి కాదు ఆన్సర్, ఆప్షన్ బి కాదు answer, option D. Okay option B కాదు కదా, ఆప్షన్ డి కదా, ఆప్షన్ డి చేద్దాం.
ఆప్షన్ డి చేద్దామని ఆప్షన్ డిని బబ్లింగ్ చాలా బాగా చేస్తున్నాడు బాబు, వాడు బబ్లింగ్ చాలా బాగా చేస్తున్నాడు, వెరీ గుడ్. కానీ ఇక్కడ ఏమైంది చూడండి. సరే నేను ఇంతవరకు ఆపేస్తున్నాను, టైం వేస్ట్ కదా, ఎందుకు టైం వేస్ట్ మళ్ళీ చెప్తాను. అసలు ఆల్రెడీ ఆప్షన్ బి పెట్టేసావు బబ్లింగ్ చేసేసి, ఇప్పుడేమో నీకు క్వశ్చన్ ఏమో మళ్ళీ చూసుకుంటే అరే ఆప్షన్ బి కాదు ఆప్షన్ డి కదా అని చెప్పేసి డికి బబుల్ చేస్తున్నావు. సరే నీకు తెలిసిపోయింది ఈ ఫోర్త్ క్వశ్చన్లో ఆప్షన్ బి కాదు ఆప్షన్ డి అని తెలిసిపోయింది, నువ్వు రాంగ్ పెట్టేసావు. మళ్ళీ వచ్చి ఆప్షన్ డిని పెడుతున్నావు, ఎందుకంటే కరెక్షన్ చేసేటప్పుడు అరే పాపం రెండు పెట్టేసరికి ఆప్షన్ డి ఉంది కదా దీనికి మార్క్స్ ఇస్తారేమో అని నువ్వు అనుకుంటావు, కానీ ఇవ్వరు. వన్స్ నువ్వు రాంగ్ పెట్టేసిన తర్వాత రాంగే, సెకండ్ది మళ్ళీ చేసిన ఒక క్వశ్చన్కి ఇలాగ టూ బబులింగ్స్ చేయకూడదు. మరి చేసావు ఇంకో దానికి బబుల్ చేయకూడదు, ఎందుకో చెప్పిన టైం వేస్ట్ అవుతుంది. దీని బదులు ఇంకో క్వశ్చన్కి వెళ్తే టైం అయినా సేవ్ అవుతుంది అట్లీస్ట్. ఎలాగో క్వశ్చన్కి మార్క్స్ పోయాయి, మళ్ళీ ఇలా చేయకూడదు. ఓకేనా? చూడండి, ఇలా రైట్ మార్క్ పెట్టకూడదు, ఇలా మిడిల్లో వదిలేయకూడదు, అలాగే ఇట్లా ఏమన్నా గీతలు పెట్టి వదిలేయకూడదు, అలాగే ఆల్రెడీ బాగా బబుల్ చేసి రాంగ్ అని తెలుసుకున్న తర్వాత మళ్ళీ ఇంకోటి బబుల్ చేయకూడదు. ఆల్రెడీ రాంగ్ అయిపోయిన తర్వాత మరి ఇది బబుల్ చేసినా ఒకటి చేయకపోయినా ఒకటి చేస్తే కనుక మీకు టైం వేస్ట్ అవుతుంది. ఇలా చేయొద్దు my dear students. Bubbling bubbling ఇలా చెయ్యొద్దు. బబ్లింగ్ అనేది మీ లైఫ్ ని చేంజ్ చేస్తుంది. మీకు ఆన్సర్ క్వశ్చన్ ఇవన్నీ కాదు, అక్కడ బబ్లింగ్ ఏది ఉన్నది అనేది చూస్తారు. సో బబ్లింగ్ పర్ఫెక్ట్ చేయాలి, ఇలా చేయకూడదు, ఇలా చేయకూడదు. మీకు ఇవన్నీ చెప్పినవన్నీ ఇలా చేయకూడదు అని అర్థం, ఇవి చేయకూడదు. ఎలా చేయాలో ఇటువైపు చూద్దాం. మీకు ఏదైనా క్వశ్చన్కి ఆప్షన్, ఇది ఒక question number one, option C అనేది కరెక్ట్ ఆన్సర్. మళ్ళీ మీరు question number one option C correct answer ఒకసారి మళ్ళీ అనుకోండి, ఏ ప్రాబ్లం లేదు. Question number one option C correct answer. నేను ఎందుకంటే మళ్ళీ ఒకసారి అక్కడ చూసుకోండి, ఆప్షన్ సి కరెక్ట్ అని ఏం ఆన్సర్ వచ్చింది? ఆప్షన్ బిలో ఫర్ ఎగ్జాంపుల్ twenty five ఉంది, నాకు ఇక్కడ రఫ్లో చేసుకున్నాను, అక్కడ కూడా ట్వంటీ ఫైవ్ వచ్చింది కదా, ఇక్కడ కూడా ఆప్షన్ సిలో ట్వంటీ ఫైవ్ ఉంది కదా, అలా అనుకోండి, ఏమైంది? మళ్ళీ క్వశ్చన్ దగ్గరికి వెళ్ళండి, ఆప్షన్ సి పెడుతున్నాను కదా, ఆప్షన్ సిలో ఏముంది? ట్వంటీ ఫైవ్ ఉంది. ఓకే, ఆప్షన్ సి ఏంటి? ఏబిసి తెలిసిపోతుందిలేండి, మళ్ళీ అది కూడా అనుకోవసరం లేదు. ఆప్షన్ సి ఇది కరెక్ట్ కదా, ఆప్షన్ సి కరెక్ట్ అని ఇక్కడ ఒకటికి రెండు సార్లు మళ్ళీ అనుకోండి. ఒక్క ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ పడుతుంది, దానికి ఏం ఎక్కువ టైం పెట్టేది అనుకొని ఇలా పూర్తిగా ఎక్కడ కూడా మీరు స్పేస్ ఉంచకుండా నీట్గా బబ్లింగ్ చేసుకోండి. ఓకేనా? రైట్, ఇలా బబ్లింగ్ చేసుకోండి. బబ్లింగ్ చేసేటప్పుడు చిన్న టిప్ చెప్తాను చూడండి. ఇది కొంచెం చిన్నదిగా వేస్తాను నేను, ఇది అనుకోండి. ఇప్పుడు నేను వేరే కలర్తో చేస్తాను చూడండి. ఇప్పుడు మీరేం చేస్తారంటే చుట్టూ బార్డర్లో ఫస్ట్ ఇలా అనుకోండి, బార్డర్లో ఇలా లైన్ గీసుకోండి. బార్డర్లో అంటే బయటికి వెళ్ళవు, బార్డర్లో ఇలా గీసుకోండి. అయిపోయిందా? ఇప్పుడు బార్డర్ అయిపోయిన తర్వాత లోపల మన ఇష్టం, మనం ఎలా, సారీ గ్రీన్ కలర్ కదా, బార్డర్ అయిపోయిన తర్వాత మనం బయటికి వెళ్ళే ఛాన్స్ ఉండదు కదా, బార్డర్ గీసుకొని ఇలా చేసుకోండి. మీకు అంటే నేను చెప్పాను, మీకు ఇంకా ఏదైనా ఈజీగా ఉంటే చేయండి, పర్లేదు. నేను చెప్పాను కదా ఇదే నేను ఫాలో అవ్వద్దు, మీకు ఏది ఈజీగా ఉంటే చూడండి. నేనైతే ఇది బెటర్ అనుకుంటున్నాను నేను, అంటే బార్డర్ క్రాస్ చేయకుండా ఉండడానికి ఇది బెటర్ అనుకుంటున్నాను. అంటే బార్డర్ ఫస్ట్ ఇలా బార్డర్ చూసుకుంటారు, లోపల పెట్టేసుకుంటారు. మీకు ఏదైనా ఈజీగా ఉంటే మీరు కూడా చేయండి, పర్లేదు. ఓకేనా? అంటే ఇలా చేయాలి, బబ్లింగ్ అనేది ఇలా ఉండాలి, ఇలా చేయకూడదు.
టిక్ పెట్టడం, ఇంటూ కొట్టడం, స్టార్ మార్క్ పెట్టడం, డిజైన్స్ చేయడం, ఒకదానికంటే ఎక్కువ బబ్లింగ్ చేయడం, ఇవన్నీ చేయకూడదు. మరి బబ్లింగ్ ఎలా చేయాలి, ఎలా చేయకూడదు అని చెప్పాను. ఇది చాలా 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 ఇంపార్టెంట్ టిప్స్లో చాలా టిప్, ఇంపార్టెంట్ టిప్. మరి తెలుసుకున్నారు కదా. మరి బబ్లింగ్ చాలా బాగా నేర్చుకోండి. మ- మీరు ఏం చేస్తారంటే ఎగ్జామినేషన్ కాకుండా మామూలుగా బబ్లింగ్ చేయడం కూడా నేర్చుకోండి. అంటే ప్రింట్అవుట్స్ తీసుకోండి, బబ్లింగ్ చాలా నీట్గా చేయడం, కొత్త కొత్త పద్ధతులు కనిపెట్టండి. ఏమి కా- అంటే ఇంకొకటి ఏంటంటే మీరు జాగ్రత్తగా చేయాలి ప్రతి బబ్లింగ్ కూడా. అండ్ పేపర్ చిరిగిపోయినట్లు గట్టిగా అండ్ మీరు బాగా ప్రెస్ చేస్తూ చేయడం అలాంటివి చేయకూడదు, ఓకేనా? సో బబ్లింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇలా. సో మరి జాగ్రత్తగా చేసుకొని మీరు కరెక్ట్గా ఆన్సర్స్ పెట్టి ఏ క్వశ్చన్కి ఆ బబ్లింగ్ చేయాలి, ఏ ఆప్షన్కి ఆ ఆప్షనే చూసుకొని కరెక్టా లేదని ఒక సెకండ్ అటు ఇటు ఆలోచన చేయండి. డెఫినెట్గా మీరు అనుకున్నటువంటి ఎయిమ్ని మీరు సాధిస్తారు. All the best everyone, take care and bye.